హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
Hi అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు తులసమ్మకి పూజ చేసుకొని ఒత్తులు ముట్టియాలనుకుంటున్నా. ప్రతి సంవత్సరం చేస్తాము, ఇంకా ఈసారి కూడా మీకు చూపిద్దామని చేసుకుంటున్నా.
పూజకి ఇవన్నీ తెప్పించినానండి. పువ్వులు, కొబ్బరికాయలు, ఒత్తులు. ఒత్తులు మా ఆయన మంచిగా నానబెట్టి పెట్టిండు. నైవేద్యంకి అరటి పండ్లు, స్వీట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ మా గుడి అయితే మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ అమ్మవారిని అయితే తులసమ్మని అయితే కడిగి మంచిగా ఊదిచ్చి కింద ముగ్గేసి పీట వేసి ఆమెకైతే పెట్టినాము. పక్కకు ఉసిరి చెట్టు కూడా పెట్టినాము. ఇంకా మంచిగా తులసమ్మ దగ్గర అయితే నేను అలంకరణ చేస్తున్నా. నచ్చితే కనుక చెప్పండి, నాకు తెలిసినంత వరకు అయితే చేసినాను. ఇంకా అంతా అయిపోయినాక ఇక్కడ తులసమ్మ ముందు కూడా ముగ్గు వేసుకున్నా, ఎందుకంటే అక్కడ మనము ఒత్తులు ముట్టిస్తాం కాబట్టి. ఆమె కింద కూడా వేసిన ముగ్గు, ఇక్కడ తులసమ్మ దగ్గర ఒత్తుల దగ్గర కూడా ఎదురుగా వేసిన. ఇదంతా అలంకరణ చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టింది, లేట్ కూడా అయింది వీడియో. పక్కకు ఒక 3 ఉసిరికాయలు, ఉసిరి దీపం అంటారు కదా, ఉసిరి దీపం కూడా పెట్టుకున్నా ఈ సంవత్సరము. మేము ప్రతి సంవత్సరము అసలు వేములవాడకి వెళ్తాం. వేములవాడకి వెళ్ళి మబ్బుల 2, 2:30 వరకు దర్శనం కూడా అయిపోతుంది. ఈసారి మా బాబు మాలేసుకుంటున్నాడు, ఈ రోజా రేపా, ఈ రోజా రేపా అనే ఆలోచనలో ఈ సంవత్సరం పోకుండా అయిపోయింది. ఇంకా మా బాబు కూడా మాలేసుకున్నాడు, ఇంకా అందరు ఉండాలి కదా అని ఇక మా బాబు మిస్ అయిపోతాడు అని చెప్పి పోలేదు. పోయేసి వచ్చినాక ఒకసారి పోయి దర్శనం చేసుకుంటాం మళ్ళీ. మళ్ళీ ఇది మా ఆయన నేనైతే తులసమ్మ దగ్గర కూర్చొని అయితే పూజ చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరము వేములవాడ పోయేసి వచ్చి నైట్ అవుట్ల అమ్మవారి ముందు తులసమ్మ ముందు ఒత్తులు ముట్టిస్తాం. అక్కడ కూడా ముట్టిస్తాం మబ్బుల. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో దేవుళ్ళు ఉంటారని చెప్పి ఇంట్లో కూడా చేసుకున్నాము. ఈసారి పోలేదు కాబట్టి ఇంట్లోనే మొత్తం నిండుగా తృప్తిగా అన్నట్టు చేసుకున్నాం. ఇంత టైం కూడా దొరికింది. పోయి రాగానే ఇంత టయర్డ్ అయిపోయి వస్తాం కాబట్టి ఇదంతా చేయకుండా నేను డైరెక్ట్ ఒత్తులే పెట్టేసేస్తా. ఈసారి పోలేదు కాబట్టి మాకు టైం దొరికింది, మంచిగా మంచిగా చేసుకున్నాం మా ఆయన నేను కూర్చొని. మా పూజ ఎట్లా ఉంది ఏంటిది అనేది చూసి మాకైతే కామెంట్లో చెప్పండి. మా కుక్క పిల్లలు అన్నీ పటాకుల సౌండ్లకి మొత్తం కింద అన్నీ దూరిండ్రు. మా పక్కకు మా చిన్నది మా హస్కీ మాత్రం ఇంత భయపడది, నేను ఉంటే చాలు, అది నా పక్కకు వచ్చి కూర్చుంది.
మాకైతే సార్ చాలా మంచిగా అనిపించింది. పూజ చేసుకున్నాము. ఎప్పుడైనా హడావుడిగా హడావుడిగా అన్నట్టు చేసేస్తాము. ఈసారి మంచిగా అనిపించింది పూజ కూడా. మీకు ఎట్లా అనిపించింది ఏంటిది మా వీడియో చూసిన తర్వాత నాకు కొంచెం కమెంట్ చేయండి. అగరబత్తితోని నేను మా ఆయన ఇద్దరం కలిసి ఒత్తులైతే ముట్టించుకున్నామండి. ఓకేనండి, మా తులసమ్మ అలంకరణ అయితే మీకు నచ్చినట్టయితే హాయ్ అండి, నేను మీ sharadha talks. మీరందరూ ఈరోజు కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్నారా? మేమైతే ఇట్లా చేసుకున్నాము, మాకు తెలిసినంత వరకు అయితే. పడిగే వచ్చింది చూడండి. ఓకేనా? మీరు మొత్తం ఫుల్ తొట్టెలా అంటారా?
తొట్టెల తొట్టెల అంటారు. తొట్టెల.
తొట్టెలా వచ్చింది. ఇదిగోండి, మేమైతే ఈ రకంగా చేసుకున్నాము. మీరు ఎట్లా చేసుకున్నారు ఏంటిది, మేము చేసిన విధానం కరెక్టా కాదా అని చెప్పి మాకు కమెంట్లో చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి
శుభాకాంక్షలు. 1001, 1011 ఒత్తులు.
మనం సంవత్సరం అంతా మధ్యలో ఎప్పటికైనా తప్పినట్టయితే, ఎప్పుడైనా మిస్టేక్లో మనం ఎప్పుడైనా పూజ చేసుకోకున్నా ఏదన్నా ఉన్నా అంటారు కదా, సంవత్సరం అంతా కలిపి ఒకటేసారి 365 ఒత్తుల కంటే పైన ఎంతైనా ముట్టించుకోవచ్చు. మేము ఇంకా 365 దాటేసి చాలా రోజుల నుండి 1011, 1116 అట్లా ముట్టిస్తాం అన్నట్టు. ఇంకా అన్ని రోజులు అంతా వాళ్ళే. ఇంకా ఓం నమ shivaya, ఓం నమ shivaya, ఓం నమ shivaya.
ఇవాళ ఓం నమ shivaya, ఓం నమ shivaya, ఓం నమ shivaya, ఓం నమ shivaya, ఓం నమ shivaya. ఇలా కార్తీక పున్నం అంటే shivaya దినం. ఏదున్నా ఇలా శివునికి.
తీసుకున్నాము అని గట్ల చెప్పి.
మా పూజ అయితే అయిపోయిందండి. హారతి తీసుకున్నాము. ఇంకా లేసినాం, పూజ మీదకి వెళ్ళి లేచి హారతి మా ఆయనకి ఇచ్చి నేను కూడా తీసుకున్నా. మా ఇంట్లో మా తులసమ్మ అయితే మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks.
ఇదిగోండి, మొత్తము తులసి చెట్టు కాదండి, ఈమె తులసమ్మ, ఆమె ఉసిరికాయ. ఆ ఉసిరికాయ చెట్టు తులసమ్మకి ఇట్లా పెట్టుకొని నేను పూజ చేసుకున్నా. మీరు ఎట్లా చేసుకున్నారు ఏంటిది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.